ఈరోజు తెలుగు సినిమా ప్రముఖమైన సీనియర్ హీరో rajendra prasad గారు ఎంతో దుఃఖంలో ఉన్నారు. ఆయన కూతురు అనుష హార్ట్ అటాక్ వల్ల క్రమంగా కాలం చెల్లించడం ప్రజలు తీరా విచారం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ దుఃఖం వార్త ఫిలిం ఇండస్ట్రీలో అందరూ షాక్ అయ్యారు. rajendra prasad గారు ఎప్పుడు తన కూతురి గురించి గొప్పగా మాట్లాడేవారు. అయితే ఈ విషాద సందర్భంలో జూనియర్ ఎన్టీఆర్ rajendra prasad గారి ఇంటికి వెళ్ళి ఆయన కుటుంబాన్ని పరామర్శించారు. కుటుంబానికి పునరావృతం కలిగించేందుకు తాను ఎలా సహాయపడాలో అని అడిగారు. దాంతోపాటు rajendra prasad గారి కూతురు దేహానికి నివాళులు అర్పించి జూనియర్ ఎన్టీఆర్ ముందుకు వచ్చారు. ఈ సమయంలో జూనియర్ ఎన్టీఆర్ తన హృదయ భావాలను పంచుకున్నారు. ఇది మా కుటుంబానికి ఒక క్లిష్టమైన కష్టమైన సమయం. మిమ్మల్ని చూడడం వల్ల నా మిత్రుడు rajendra prasad గారు మరియు ఆయన కుటుంబానికి నేను ఏ విధంగా సహాయం చేయాలో నాకు స్పష్టత అర్థమవుతుందని కూడా చెప్పుకొచ్చారు. ఈ విచారకరమైన సంఘటనపై జూనియర్ ఎన్టీఆర్ చేసిన స్పందన అందరికీ ఉద్వేగాన్ని కల్పించింది. ప్రజలు కూడా rajendra prasad గారికి తమ ప్రగాఢ సానుభూతిని తెలిపారు. అంతేకాకుండా ఈ కష్ట సమయాల్లో కుటుంబానికి అవసరమైన మానసిక భరోసాను అందించేందుకు అందరూ కూడా ముందుకు వచ్చారట. ఇందులో భాగంగా rajendra prasad గారు మామూలు పరిస్థితుల్లోనే తన కుమార్తెను మిస్ అవుతున్నారని చెప్పుకొచ్చారు. ఆమె కోసమే ఆయన చాలా కష్టపడుతూ ఉన్నారని చెప్పారు. ఈ తరహా సంఘటనలు ఎంతో విచారకరమైనవిగా ఉంటాయి. కానీ సమాజంలో మనిషితత్వం మరియు సానుభూతి ఉంటే ఒకరినొకరు ఆదుకోవడం ద్వారా మిక్కిలిగా కష్టాలను ఎదుర్కోవడం సాధ్యమవుతుంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్.